హలో గాయ్స్, టుడే టాపిక్ వచ్చేసి మ్యాంగో పికిల్ అనమాట. సో నేను మీతో చెప్పా కదా, మామిడికాయ పచ్చడి పట్టేటప్పుడు మేము ఏ విధంగా పడుతున్నాము అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అని. సో ఇప్పుడైతే మేము మ్యాంగో పికిల్ అయితే పడుతున్నాం అనమాట. మా శ్రీవారు మామిడికాయ ముక్కలు అయితే కొట్టేస్తున్నారు. ఇంకా నాకు కూడా కొట్టాలనిపించి నేను కూడా జాయిన్ అయ్యాను అనమాట. ఇంకా మా శ్రీవారు ఒకటే మాట అనేసారు కరాఖండిగా, నీకు మామిడికాయ ముక్కలు కట్ చేయడం రావట్లేదు, సో నువ్వు పక్కకి వెళ్ళిపో అని అయితే అనేసారు. ఇంకా నాకు చాలా బాధ వేసేసింది అనమాట. ఎవరి టాలెంట్ వాళ్ళదిలే అని చెప్పి నేను ఇంకా పక్కకు వచ్చేసాను అనమాట. మామిడికాయ ముక్కలు కట్ చేసి ఆరబెట్టేసరికి ఒక లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అయితే అయిందనమాట. నైట్ అండి, మార్నింగ్ డే టైంలో కాదు. అండ్ ఇంకా మామిడికాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే మేము దగ్గర అయితే పెట్టేసుకున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బేషన్ అయితే తీసుకున్నాము. దాంట్లో కారం, మెంతిపిండి, ఆవపిండి అయితే వేసేసుకొని ఉండలేం లేకుండా అయితే బాగా కలిపేసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఉప్పు, వెల్లుల్లిపాయలు, పసుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్నాము. అండ్ పక్కన నూనె గిన్నె చూస్తున్నారు కదా, ఆ నూనె గిన్నెలో మామిడికాయ ముక్కలు ముంచి లేపి కారంలో అయితే వేసేసామన్నమాట. వేసేసేసి ఆ కారం అనేది ముక్కకు పట్టేంత వరకు కలిపి బకెట్లో అయితే వేసేసుకున్నాము. ఒక రెండు బకెట్ల దాకా అయితే మామిడికాయ పచ్చడి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. లాస్ట్లో మిగిలిన కారంని పై పైన చల్లేసామన్నమాట రెండు బకెట్లలోనూ. అండ్ లాస్ట్లో నూనె కూడా మిగిలింది, ఆ నూనె కూడా పోసేసాము. అది కూడా సరిపోదు అని చెప్పి నూనె ఎంత పోస్తే అంత మంచిది అని చెప్పి ఇంకో ప్యాకెట్ కూడా కట్ చేసి దాంట్లో పోసేసామన్నమాట. అండ్ ఫైనల్గా అయితే మామిడికాయ పచ్చడి అయితే మేము ఈ విధంగా పట్టామండి. మీరు ఎలా పడతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంత ఎంత అండ్ ఎంతమంది మామిడికాయ పచ్చడి పట్టారు ఈ ఇయర్, ఎంతమంది పట్టలేదు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మూడో రోజు మామిడికాయ పచ్చడి తీసి కలుపుకుంటారు కదా, అలాగే మేము కూడా మూడో రోజు మామిడికాయ పచ్చడి తీసి అయితే కలిపేసుకున్నాం అనమాట. కొంచెం ఉప్పగడ్డలు అనేది తగిలినాయి అనమాట. ఇంకా బాగా కలిపేసుకున్నాము. ఒక పెద్ద బేషన్లో అయితే వేసి బాగా కలిపేసుకున్నాం అనమాట. మొత్తం మిక్స్ చేసేసుకున్నాము, ఉప్పగడ్డలు ఎక్కడ తగలకుండా. మళ్ళీ తర్వాత ఎప్పుడన్నా తీసేటప్పుడు ఈలోపు కరిగిపోతాయిలే అని చెప్పి బాగా కలిపేసుకున్నాం అనమాట. అండ్ మేమైతే ఏం చేస్తామంటే ముందు ఎవరెవరికైతే ఇవ్వాలనుకుంటామో వాళ్ళకైతే విడిగా ఫస్ట్ ఒక డబ్బాల్లో అయితే తీసేసామన్నమాట. లాస్ట్లో మేమైతే తీసేసుకున్నాము. ఆ పెరుగు బకెట్ మాదే అనమాట. ఇంకా లాస్ట్లో మిగిలిన మామిడికాయ గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జులో అన్నం వేసేసుకొని బాగా కలిపేసేసుకొని అందరం అయితే లాగిచ్చేసాం ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.